చెంగిచెర్ల డ్రైవర్లు స్వీయ నియంత్రణతోనే ప్రమాదాలను నివారించాలని RTC Chengicherla depot manager K Kavitha తెలిపారు. ఆర్టీసీ చెంగిచెర్ల డిపోలో ప్రమాద రహిత వారోత్సవాలు ప్రారంభం ఈ కార్యక్రమంలో బుధవారం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిర్లక్ష్యం డ్రైవింగ్ వల్ల ఎక్కువ ప్రమాదాలు సంభవిస్తున్నాయని, డ్రైవర్లు అప్రమత్తంగా విధులు నిర్వర్తించి ప్రమాదాల నివారణకు కృషి చేయాలని సూచించారు. వర్షాకాలంలో వేగ నియంత్రణ చాలా ముఖ్యమని, మూలమలుపుల వద్ద ఓవర్ టేకింగ్ చేయొద్దని తెలిపారు. ప్రమాదరహిత డిపోగా చెంగిచెర్ల డిపోను తీర్చిదిద్దేందుకు ప్రతి డ్రైవర్ కృషి చేయాలని తెలిపారు. ఘట్కేసర్ ఎస్ఐ జి నరసింహ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. మానసిక ప్రశాంతత లేకుండా నిద్రలేమితో విధులు నిర్వర్తించడం ద్వారా ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పారు. నిర్లక్ష్యం ఈ ప్రమాదాలకు ఎక్కువగా కారణమవుతున్నాయని చెప్పారు. బస్సును నడిపే ముందు కండిషన్ తప్పకుండా తనిఖీ చేసుకోవాలని, రోడ్డుపై ఎక్కిన తర్వాత నిబంధనల ప్రకారమే డ్రైవింగ్ చేయాలని కోరారు. నగరంలోని డ్రైవింగ్ చేయటం కష్టతరమైనప్పటికీ ఓపిక, సహనంతో డ్రైవింగ్ చేయాలని కోరారు. ఈ సందర్భంగా రోడ్డు భద్రత నియమ నిబంధనలను ఆర్టీసీ సిబ్బందికి వివరించారు. ఈ కార్యక్రమంలో assistant manager traffic Anandarao, assistant manager mechanical Sai Subrahmanyam, deputy superintendent personnel Satyam, superintendent Ratnamma, deputy superintendent traffic Aruna, సిబ్బంది తదితరులంతా కూడా పాల్గొన్నారు.